హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది విజయవాడలో అమ్మ వాళ్ళ ఇంట్లో సెకండ్ డే అండి. అయితే ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే, ఇక్కడ విజయవాడ వచ్చిన దగ్గర నుంచి మా బాబుకైతే కొంచెం నలతగా ఉంటున్నాడు. ఆకలి అలాంటివి ఏమీ లేవన్నమాట. సరిగ్గా ఆడుకోను కూడా ఆడుకోవట్లేదు, సరిగ్గా ఆహారం కూడా తీసుకోవట్లేదు అనమాట. ఆకలి లేదు లేదు అంటున్నాడు ఎప్పుడు చూసినా సరే. ఇక నాకెందుకనో అనిపించింది కొంచెం మోషన్ కూడా వాడికి సరిగా అవ్వట్లేదు అనమాట. మా బాబుతో పాటు అక్క పిల్లలకు కూడా అలాగే అయ్యింది. అందుకని చెప్పేసి ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే, నేను ఆల్రెడీ నా వీడియోలో పోస్ట్ చేశాను ఈ వాంపాలు ఎలా చేయాలి ఏంటని చెప్పేసి, నా ఫస్ట్ వీడియోస్లో ఉంటుంది, అయితే చూడొచ్చు, క్లియర్గా చెప్పాను అనమాట దానిలో. అయితే ఇక్కడైతే నేను వాము అలాగే సొంటి తీసుకొని రోట్లో అయితే దంపుకుంటున్నాను. ఫస్ట్ అయితే సొంటి తీసుకున్నాను. సొంటి అంటే ఏం లేదు, ఎండిపోయిన అల్లం అనమాట. సొంటి వాము తీసుకొని మెత్తగా దంపుకున్నాను, అంటే కచ్చాపచ్చాగా దంపుకున్నాను అనమాట. దంపుకొని దీన్ని కనుక మనము బాయిల్ చేసి పిల్లలకి ఇచ్చాము అంటే, దీన్ని ఎలా బాయిల్ చేసుకోవాలని కూడా చెప్తాను, చూస్తూనే ఉండండి వీడియో అయితే. దీనివల్ల యూజ్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే దీనివల్ల యూజ్ అయితే చెప్తాను, వింటూనే ఉండండి. దీనివల్ల యూజ్ ఏంటంటే పిల్లలకి మంచిగా ఆకలేస్తుంది, మంచిగా ఆడుకుంటారు, మంచి డైజెషన్ అయ్యిద్ది, లోపల ఏమన్నా నులి పురుగులు ఉన్నా పడిపోతాయి అనమాట. మంచిగా పిల్లలకి ఆకలి కూడా వేస్తుంది, మందంగా లేకుండా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి పిల్లల కోసం అని చెప్పి ఇదైతే నూరుతున్నాను. ఇది ఉదయాన్నే పడగడుపు పడగడుపున తాగిచ్చేయాలి అని చెప్పేసి నేనైతే ఉదయాన్నే రెడీ చేస్తున్నాను అనమాట. లేవగానే ఫస్ట్ ఫస్ట్ చేస్తున్న పని ఇదే అనమాట. ఎందుకంటే అంటే ఉదయాన్నే పరగడుపునైనా ఇవ్వాలి, లేదంటే ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ ఇవ్వాలన్నమాట. ఈ వాయిస్ ఓవర్ వస్తుంటే పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారండి, కొంచెం ఇగ్నోర్ చేసేయండి, మీకు కొంచెం డిస్టర్బెన్స్గా అనిపించిన. ఇది మాత్రం మీకు పిల్లలకి పెద్దవాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది. పెద్దవాళ్ళు అయితే డైరెక్ట్గా అలా తినేసేయచ్చు, చిన్నపిల్లలకి ఇలాగా వాము వాటర్ చేసుకొని ఇచ్చుకోవాలన్నమాట. బయట కొనుక్కునే వాము వాటర్ కంటే ఇది మంచి ఎఫెక్ట్గా ఉంటుంది. దీన్నైతే ఫుల్ ఒక ఫర్ సపోజు కొంచెం three three teaspoons powder వేసుకొని ఒక వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటే అది హాఫ్ గ్లాస్ అయ్యేంత వరకు కూడా మరిగించుకోవాలి. మరిగించుకొని చల్లారిన తర్వాత పిల్లలకైతే ఇచ్చేయాలన్నమాట. నేనైతే అక్కడ మరిగిచ్చేసేసి ఇక్కడ పిల్లలకైతే ముగ్గురికి ఇచ్చేస్తున్నాను అనమాట. మంచిగా ఇదివరకు చిన్నప్పుడు ఇబ్బంది పడేవాళ్ళు కానీ తాగడానికి మంట మంట అనేవాళ్ళు, ఇప్పుడు మాత్రం హ్యాపీగా తాగేస్తున్నారనమాట. అయితే ఈ పెద్దవాళ్ళు ఎలా తినాలి అని అంటే, అయితే ఈ పిప్పు మిగిలిపోయింది కూడా పడేయాల్సిన అవసరం లేదు మనకి. ఆ మిగిలిన్న పిప్పును కూడా తీసేసుకొని పెద్దవాళ్ళు మనం నవిలి తినేస్తే మనకు కూడా మంచిగా యూజ్ ఉంటుంది వాంపాలు అనేది. ఇక్కడైతే పిల్లలు ముగ్గురికి ఇచ్చేసాను, ఉదయాన్నే ఇచ్చేసాను అనమాట.
మళ్ళీ కడుపు ఖాళీగా ఉన్నప్పుడే అది మంచి ఎఫెక్ట్గా యూజ్ అవుతుంది. ఇక అది తాగిన ఒక హాఫ్ అన్ అవర్కి లేదా వన్ అవర్కి నీట్గా ఇక బ్రష్ చేయించేసేసి ఇక్కడైతే ఇక టిఫిన్ పెట్టేసేస్తున్నాను. ఇక్కడ టిఫిన్ అయితే ఆ రోజు ఇంట్లో వేయలేదు. ఇక వాళ్ళే చిన్న పునుగులు, మా సైడ్ చిన్న పునుగులు వేస్తారనమాట, చల్ల పునుగులని చాలా బాగుంటాయి అవి. అవి తెచ్చుకొని తింటున్నారు. అవి కూడా కొంచెం హెల్త్కి మంచిది కాదు కానీ ఇక తప్పదనమాట. టిఫిన్ లేని రోజు ఖచ్చితంగా తీసుకొని వస్తారు. ఇక వాళ్ళు ఇష్టంగా తింటారని చెప్పేసి ఎప్పుడన్నా ఒకసారే కదా అని చెప్పేసి వాళ్ళకైతే ఓకే అని చెప్తామన్నమాట. ఇక అక్కడ హైదరాబాద్లో ఉంటే అస్సలు ఏమీ దొరకవు. విజయవాడలో ఉన్న ఈ పునుగులు వేయరు. అంటే విజయవాడలో అంటే మెయిన్ కాదనమాట, దగ్గర దగ్గర ఆటో నగర్ దగ్గర యనమల కుదురు అనమాట పెద్దక్కది. ఇంకా అక్కడైతే చిన్న పునుగులు అయితే ఉండవు. ఇక మా ఊర్లోనే దొరుకుతాయి కాబట్టి ఇక వచ్చినప్పుడు ఒకటి రెండు సార్లు అయితే తప్పదనమాట. అయితే ఇక్కడ ఇక ఈవినింగ్ అయిపోయింది. ఇక మధ్యలో ఏం షార్ట్ వీడియో అయితే షూట్ చేయలేదు. ఇక ఈవినింగ్ నుంచి అయితే తీసాను అనమాట. ఇక ఇక్కడైతే నేను
జడ వేసుకుంటున్నాను. ఇక ఈవినింగ్ అయిపోయింది కదా, అక్కడ నిమ్మకాయ చెట్టు అనేది ఉంటుంది. ఆ చెట్టు కింద కూర్చొని ప్రశాంతంగా చల్లగా ఉంటుంది అనమాట అక్కడ. ఇక అక్కడ కూర్చొని టీలు తాగడము, జడలు వేసుకోవడము అలా చేస్తూ ఉంటాం అనమాట. అటు నుంచి కూడా చల్లటి గాలి వస్తుంది. ఈవినింగ్ అయితే ఇదో బెనిఫిట్ ఉంటుంది అనమాట. హాయిగా ఫ్యాన్ల కింద ఏసీల కింద కాకుండా చెట్ల కింద కూర్చుని హాయిగా ఉంటుంది అనమాట. ఇక పిల్లలు అయితే ఇక చెట్ల కింద ఆడుకుంటూ ఉంటారు, అది కూడా చూపిస్తాను. ఇక ఇక్కడైతే అమ్మతో జడ వేయించుకుంటున్నాను అనమాట. చాలా రోజులైందని చెప్పేసి అమ్మ చెయ్యి బిగించట్లేదు, నేను వేయను అని చెప్పేసి అంది. ఇక అయినా సరే ఇక అందుకనే ఫస్ట్ అయితే నేనే స్టార్ట్ చేసుకున్నాను. ఇక మళ్ళీ మధ్యలో వచ్చారనమాట, నేను వేస్తాలే ఇవ్వని చెప్పేసి. ఇక అందుకని ఇక అమ్మకైతే అప్ప చెప్పాను అనమాట, జడ వేయమ్మా అని చెప్పేసి. నేను చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా అమ్మతోనే వేయించుకునేదాన్ని. నాకు అమ్మ నాయనమ్మ ఉంటారు కదా, నాయనమ్మ ఏమో లూజ్గా వేసేవాళ్ళు, అమ్మ అయితేనేమో టైట్గా వేసేవాళ్ళు. నాకేమో జడ ఎప్పుడూ టైట్గా వేసుకోవాలంటే ఇష్టం అనమాట. నాకు చెవుల మీద అన్న మెడ దగ్గర అన్నా సరే నాకు నచ్చదు. నాకు జడ ఎందుకనో చిరాకు వచ్చేస్తుంది. ఇక టైట్గా బిగించుకునే అలవాటు అయితే ఉంటుంది నాకు జడలు. నాలాగా స్కూల్కి వెళ్ళేటప్పుడు జడలు ఎవరైతే టైట్గా బిగించుకునే వాళ్ళు ఉంటే నాకైతే హాయ్ పెట్టండి. నేనైతే జడలు అనేవి టైట్గానే వేసుకుంటాను. నాకు టైట్గా వేసేది మా అమ్మే, మా అమ్మతోనే వేయించుకునేదాన్ని స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా. నాకు నాయనమ్మ వేస్తేనేమో లూజ్ లూజ్గా వేసేవాళ్ళు, ఇక మా అక్క వేయించుకునేదన్నమాట నాయనమ్మతో. నేను ఇక అమ్మతో వేయించుకుంటాను. అమ్మ నాకు టైట్గా వేస్తుంది, నాకు టైట్గా వేస్తేనే నచ్చుతుంది అని చెప్పేసి టైట్ టైట్గా వేయించుకుంటాను జడలు అయితే. ఇక్కడ మా బాబు అయితే బాల్తో అయితే ఆటలు ఆడుకుంటున్నాడు. తర్వాత వాళ్ళ అన్నయ్య కూడా జాయిన్ అయ్యాడు.
అసలు పగలంతా ఎండ ఉంటుందండి, అసలు ఆ పిల్లలు ఆడుకోవడానికి ఉండట్లేదు. అలా తిరుగుతున్నామానే కానీ ఆ బండ్లు అయితే కాళ్ళు అంటుకుపోతున్నాయి, అసలు కాలిపోతుంది, ఆ తోలు ఊడొచ్చేస్తుందేమో అన్నంత వేడిగా ఉంది విజయవాడలో. హైదరాబాద్లో ఉన్నాం కానీ అంత వేడి అనిపించలేదు మాకు. ఇక్కడైతే అసలు చాలా వేడి ఉంటుంది. ఏసీ ఉంటేనే ఉండగలుగుతున్నాము, లేదంటే లేకపోతున్నాం మన అస్సలకి. ఈవినింగ్ అయితేనే బయటకు వస్తున్నాము. ఎంత చీకటైనా సరే కాళ్ళు అయితే అంటుకుపోతూనే ఉన్నాయి, అసలు అంత వేడిగా ఉంది బయట అయితే. కానీ ఇక బయట ఎంతో కొంతసేపు ఆడించాలి కదా, ఇరవై నాలుగు గంటలు లోపలే పెట్టకూడదు కదా పిల్లల్ని అని చెప్పేసి ఇక బయటకనే పంపించేస్తున్నాం అనమాట. ఇక్కడైతే ఇక మా బుడ్డిది ఉంది కదా, మా బుడ్డిదాన్ని చూస్తున్నాను అనమాట లోపలికి వచ్చి. ఇక గదులు కూడా క్లీన్ చేసే షిఫ్ట్ అయితే నాదనమాట, గదులు క్లీన్ చేసే పని నాది. ఇక మిగిలినవి అంట్లు బట్టలు అమ్మ అన్న అక్కలు చూసుకుంటారనమాట. ఇక ఈ గదులు అయితే క్లీన్ చేసుకునేది మాత్రం నేనే. ఇక ఎప్పుడు క్లీన్ చేసినా నేనే చేస్తాను అనమాట గదులు అయితే ఇంటికి వచ్చిన ప్రతిసారి. ఇక ఇక్కడైతే మా బుడ్డిదాన్ని వీళ్ళు కదిలిచ్చేస్తారు పిల్లలు అని చెప్పేసి వాళ్ళని మీరు వెళ్ళిపోండి వద్దు వద్దు అని చెప్పేసి అంటున్నాను. వాళ్ళ మమ్మీ అప్పుడే రెస్ట్ తీసుకుంటుంది అనమాట, కొంతసేపు బయట కూర్చుంది, ఇక కదిలించకండి అని చెప్పేసి వాళ్ళని అయితే బయటికి పంపించేశాను. ఇక ఒక్కొక్కటిగా పని అయితే చేసేస్తున్నాను. ఇక బెడ్ల మీద ఇవన్నీ దుప్పట్లు ఇవన్నీ విడి విడి చేసిన బట్టలు అవన్నీ తీసేసి బయట వేసేసేసి శుభ్రంగా అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇక మా ఇల్లు కూడా చూపించాలనే అనుకున్నాను, మా అత్తగారి ఇల్లు, కానీ అక్కడైతే క్లీన్గా లేదు. క్లీన్ చేసినప్పుడు డెఫినెట్లీ మీతో చూపిస్తాను నేను మా ఇల్లు కూడా, ఎందుకంటే ఇక్కడే ఉన్నాయన్నమాట అన్ని ఏసీలు కానీ సోఫాలు కానీ ఫ్రిడ్జ్లు కానీ అన్నీ కూడా ఇంటి దగ్గరే ఉండిపోయినాయి. అక్కడికి మేమేం తీసుకొచ్చుకోలేదు, అన్నీ ఇక్కడే ఉండిపోయాయి. వాటన్నిటికి కూడా దుమ్ము దుమ్ము పట్టేసింది. ప్రస్తుతానికి మాత్రం ఒక్క గది క్లీన్ చేసుకొని యూస్ చేసుకుంటున్నాం అనమాట. మాకు ఒక గదికే ఏసీ ఫిట్ అయ్యి ఉంది, ఇంకో గదికి ఇంకా ఫిట్ అవ్వలేదు. అందుకని చెప్పేసి అత్తయ్య గారి ఇంటికి పక్కనే కదా అని చెప్పేసి ఇక మా ఇంటికి వెళ్ళి నేనైతే ఏసీ ఆన్ చేసుకొని పిల్లలు అక్క వాళ్ళు మేమైతే వెళ్ళి పడుకుంటున్నాము. ఈ ఎండలకి ఏసీ లేనిదే పడుకోలేమండి. మరి ఏసీ లేని వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఏమో తెలియదు, కానీ అసలు ఏసీ లేకపోతే చచ్చిపోతామేమో అన్నంత వేడైతే ఉంటుంది ఇక్కడ ఈ విజయవాడలో అయితే. ఇక మా ఇంట్లో కూడా చూపిస్తానండి, నిదానంగా క్లీన్ చేసుకొని మొత్తం క్లీన్ చేసి ఒకరోజు టైం కేటాయించి ఖచ్చితంగా చూపిస్తాను మా ఇల్లు అయితే. ఇక ఇదైతే అమ్మగారి ఇల్లు కదా, అమ్మగారి ఇంటికి పక్కనే ఉంటుందన్నమాట. మా ఇల్లు కూడా పెద్ద దూరం అయితే ఉండదు, వాకబుల్లో వెళ్ళిపోవచ్చు అనమాట. చాలా బాగుంటుందండి, దగ్గర దగ్గరగా ఉంటాం కదా. నాకు అసలుకి మిస్ అయిన ఫీలింగే ఉండేది కాదు, అమ్మ నాన్నని చాలా బాగా నచ్చేదన్నమాట.
ఎందుకంటే పక్కనే ఉంటారు కదా, ఎప్పుడు చూడాలనిపించినా వచ్చేసేదాన్ని. ఇంకా అమ్మ నాన్న డ్యూటీకి వెళ్ళిపోయి ఈవినింగ్ కల్లా వస్తారు కాబట్టి నా పని అదంతా కూడా ముగిచ్చేసేసుకొని ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేదాన్ని అనమాట, బాబుని తీసుకొని. ఇక కాసేపు అమ్మ నాన్న దగ్గర ఉండి ఇక ఈవినింగ్ డిన్నర్ కూడా ఇక్కడ చేసేసి ఇక పడుకోవడానికి వెళ్ళేదాన్ని అనమాట. ఇక డైలీ ఇక్కడ విజయవాడలో ఉన్నప్పుడు అలాగా రొటీన్ చేసుకునేదాన్ని. నాకైతే ఈజీగా గడిచిపోయేదన్నమాట ఒకరోజు. ఇప్పుడు మనం తలుచుకున్న దగ్గరికి రాలేనంత దూరం వెళ్ళిపోయాను. హైదరాబాద్ కదా, పదే పదే రాలేము, ఉండలేము కాబట్టి ఇక అది ఆ ఫీలింగు తెలుసు నాకు, ఈ ఫీలింగు తెలుసు. ఇక ఈ ఫీలింగ్ అయితే చెప్పలేంది. కొన్ని కొన్నిసార్లు అయితే మనం ఒంటరిగానే అయిపోయినట్టు ఉంటుంది. నాకు ఇంతమంది ఉండా నాకు అవసరమా ఇంత దూరం వచ్చి ఇక్కడ ఉండడం అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ తప్పదు, మన పరిస్థితుల ప్రభావం వల్ల మనం ఎక్కడైనా ఉండాల్సి వస్తుంది. అదే మంచిది కూడా. నన్ను అడిగితే ఎక్కువ దూరం దూరంగానే ఉండాలి, దగ్గర దగ్గరగా అసలు ఉండొద్దు. నేను ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను, దగ్గర దగ్గరగా అయితే అసలు ఉండొద్దు, దూరం దూరంగా ఉంటేనే చాలా మంచిది. చాలా హెల్దీ రిలేషన్షిప్స్ ఉంటాయి అన్నమాట. దూరం దూరంగా ఉంటేనే ప్రేమలు పెరుగుతాయి. నా అభిప్రాయాన్ని మీరైతే ఏకీభవిస్తారా? ఏకీభవిస్తే నా నా వీడియోకి అయితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇక్కడైతే ఈవినింగ్ ఆ గదులు అవన్నీ మొత్తం క్లీన్ చేసేసి ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే అమ్మ బంగాళదుంప, ఉల్లిపాయ, టమాటా, ములక్కాయ కర్రీ అయితే చేసింది. ఆ ములక్కాయలు అయితే చెట్టువి అనమాట, అంటే మా చెట్టు కాదు, ఇంటి పక్కన ఆవిడ కోసి ఇచ్చారనమాట. ఎందుకంటే మేము ఎక్కువ మంది ఉన్నాం కదా, మా కోసమని ఇచ్చారు, పిల్లలకు వండి పెట్టని చెప్పేసి ఇచ్చారనమాట. పల్లె పల్లెటూరులో ఇదో బెనిఫిట్ ఉంటుంది కదా, ములక్కాయలు పక్కింటి వాళ్ళు మనకేమన్నా ఉంటే వాళ్ళకి ఇస్తాం, వాళ్ళు ఏమన్నా ఉంటే మనకి ఇస్తారనమాట. అలాగే ములక్కాయలు ఆవిడ తీసుకొచ్చి ఇచ్చారనమాట, వాటితో కర్రీ చేశారు. అయితే ఇక్కడ ఏం చేస్తున్నారంటే అక్కకు పురిటి స్నానం అయితే ఉంది కదా, దానికోసం అని చెప్పి నాన్న నవారు మంచం అయితే అల్లుతున్నారు. మా దగ్గర ఇంతటి వరకు నవారు మంచం అయితే లేదు, అందుకనే తీసుకొని వచ్చారు. ఇక మాకు తెచ్చినవి మాతోనే పోయినాయి. ఇక మా అక్కకు మాత్రం ఇప్పుడే కొత్తగా అల్లుతున్నారనమాట. మాకున్నవన్నీ డబల్ కట్ మంచాలే, ఈ నవారు మంచాలు అయితే లేవు, అందుకని కొత్తది తీసుకొచ్చి నాన్న నవారు అయితే అల్లుతున్నారు. నైట్కి నైటు ఒక టూ డేస్ మాత్రమే ఉంది కాబట్టి నైట్కి నైట్ అల్లుతున్నారు. అక్కది పురిటి స్నానం స్నానం వీడియో కూడా పెడతాను, మేము ఎలా చేస్తాము ఏంటి అని చెప్పేసి ఫుల్ వీడియో అయితే తీస్తాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.
షేర్ చేయండి.
అలాగే ఇక్కడ మా అక్క అయితే ముగ్గు అయితే ప్రాక్టీస్ చేస్తుంది. అంటే మేము ఎప్పుడు ముగ్గులు అయితే వేసుకోము, ఎప్పుడన్నా ఫెస్టివల్స్కి మాత్రమే వేసుకుంటాము. అంటే క్రిస్మస్, న్యూ ఇయర్ వాటికి మాత్రమే happy Christmas, happy new year అని పేర్లు రాస్తారు కదా, వాటికి మాత్రమే వేసుకుంటాము. ఇంకా మాకు ముగ్గులు రావటం కూడా చాలా తక్కువే. అయితే ఈ ముగ్గును ఏమంటారో మీరైతే నా కామెంట్లో కామెంట్ చేయండి. ఇక్కడ మా అక్క అయితే ముగ్గు వేసింది కానీ అక్కడ కొన్ని చుక్కలు ఉండిపోయాయి. ఆ చుక్కలు ఎందుకు మిలిగిపోయాయో చెప్పండి నాకు. మరి కరెక్ట్ వేసిందా రాంగ్ వేసిందా? రాంగ్ వేసింది కాబట్టి చుక్కలు మిలిగిపోయాయి.
అది అక్కడ అలా రాంగ్ చేసి ఉంటే ఆ రాంగ్ ఎక్కడొచ్చింది ఏంటి అని చెప్పి కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ఇక్కడైతే ఇక మొత్తం అయిపోయింది. ఇక మా ఇంటికి పడుకుందాం అని చెప్పేసి బయలుదేరుతున్నాం అనమాట. వెళ్ళే ముందు ఒక చిన్న తమలపాకు తుంచుకొని నములుకుంటూ వెళ్ళొచ్చులే అని చెప్పేసి తమలపాకు అయితే తుంచుకుంటున్నాను. నైట్ చెట్లను కదిలించకూడదు నాకు తెలుసు, కానీ నాకు దగ్గు వస్తుందని చెప్పేసి తమలపాకు నమిలితే ఏమన్నా ఉపశమనం కలుగుతుందని చెప్పేసి తమలపాకు అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఇదివరకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను ప్రతిరోజు రోజుకు ఒక ఆకు అయితే నోట్లో వేసుకొని నములుకుంటూ ఉండేదాన్ని అనమాట. నాకెందుకో కొంచెం నాకు వచ్చే దగ్గు కొంచెం కంట్రోల్ అవుతుంది అని అనిపిస్తుంది అనమాట ఆ తమలపా ఆ తమలపాకు నమిలితే. అందుకనే నేను పలిమేల ఆ తమలపాకు నములుకుంటూ మా ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ ఇక ఇంటికి వెళ్ళి పక్కనే అని చెప్పాను కదా, ఇక నైట్ అయితే ఇంటి దగ్గరే అన్నీ లంచ్ అవన్నీ చేసేసి మొత్తం డిన్నర్ మొత్తం పూర్తి చేసేసుకొని ఒక వాటర్ బాటిల్ అయితే తీసుకొని, water bottle, Bible Bible any time మా పడుకునేటప్పుడు పిల్లల దగ్గర పెట్టుకుంటామన్నమాట, అదొక ధైర్యం అంతే. ఇక అది తీసుకొని అయితే బయలుదేరిపోయి ఇంటికైతే వచ్చేసాం. ఇక్కడైతే ఇక పడుకుని పోయారనమాట పిల్లలైతే. ఇక ఇదే మా గది బెడ్రూమ్ అనమాట. ఇక ఇక్కడైతే ఇక ఏసీ ఆన్ చేసేసుకొని పడుకున్నాం ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.